చిరంజీవి అనంత్ అంబానీ చిరంజీవి అనంత్ అంబానీ దీర్ఘాయుష్మాన్ భవ. చిన్నతనం నుండి ఆస్మాతో బాధపడుతూ స్టెరాయిడ్స్ వాడి విపరీతమైన బరువు పెరిగి కుటుంబ సభ్యుల సహకారంతో ఆ బరువును తగ్గించుకొని తిరిగి ఆస్మా తిరగబెడితే స్టెరాయిడ్స్ వాడుకుని బరువు పెరిగి బాధపడుతున్నానని ఈ లోకానికి వెల్లడించావు. నీవు కారణజన్ముడవు. భగవంతుడు మాతా నీతా అంబానీ గర్భాన నిన్ను ప్రవేశపెట్టి ఈ లోకానికి కానుకగా ఇచ్చాడు. బాల్యం నుండి వన్యప్రాణులను ప్రేమిస్తూ వాటి కోసం బాల్యం నుండి వన్యప్రాణులను ప్రేమిస్తూ వాటి కోసం అరణ్యాన్ని సృష్టించి వంతారా వాటి ఆలనా పాలనా చూస్తూ పెద్ద ఆసుపత్రి నిర్మించి వాటిని సంరక్షిస్తున్న నీవు కారణజన్ముడు, కరుణామయుడవు. చిరంజీవి అనంత్ అంబానీ, నీవు ఆస్మాతో బాధపడవలసిన అవసరం ఏముంది? ఆస్మా ఉద్రేకరించినప్పుడు పిల్లలు పడుతున్న బాధను చూసి తల్లిదండ్రులు గజగజలాడిపోతారు. తల్లిదండ్రులు గజగజలాడిపోతారు. నేను ఇప్పుడు నీకు ఒక సలహా ఇస్తాను, పాటించు నాన్న. హోమియోపతిలో ఆస్మాకి చక్కని మందులు ఉన్నవి. లక్షణ సముదాయాన్ని అనుసరించి మందులు సెలెక్ట్ చేస్తారు. మందుల పేర్లు చెప్తాను, వాటిని విశ్లేషించి నిపుణుల యొక్క పర్యవేక్షణలో వాడుకుంటే నలభై రోజుల్లో నలభై రోజుల్లో నీకు గుణం కనిపిస్తుంది. మందుల పేర్లు చెప్పే ముందు చిన్న విషయం చెప్తాను. లక్షణ సముదాయాన్ని అనుసరించి హోమియోపతి మందులు సెలెక్ట్ చేస్తారు. వాటిని పేషెంట్కి ఇస్తారు. రోగం పటాపంచలైపోతుంది. ఇపికాక్, దీనిని కఫహరి అంటారు. యాంటిమ్టార్ట్, బ్లాటా ఓరియంటియాసిస్. బ్లాటా ఓరియంటియాసిస్ ఉండగా ఆస్మాతో బాధపడవలసిన అవసరం ఏముంది అంటారు. Arsenicum album, Medorrhinum, Thuja, Kali carb, సెనేగా నిజంగా మందులు ఉన్నాయి, వాటిని దయించి వాడుకోనన్నా. ఇరవై నాలుగు గంటల్లో నీవు క్లినిక్ ఓపెన్ చేయగలవు. నీవు ఆస్మాకి హోమియోపతిలో మందులు వాడుకొని ఈ భారతీయులకి మార్గదర్శకుడు ఒక ఇప్పటికే నీవు మార్గదర్శకుడివి, కరుణామయుడవు. ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇదే నీవు ఈ లోకానికి చక్కగా వివరించావు. డాక్టర్ హానిమన్ మహాశయుడు హోమియోపతి వైద్య పితామహుడు అని పేరుగాంచాడు. నాన్న ధన్యవాద్. నేను ఈ వీడియోని పబ్లిక్ చేస్తున్నాను. ఓ ప్రజలారా, భారతీయులారా, ఆస్మా పేషెంట్లు మందులు వాడుకోవటానికి ఇది చక్కని సీజన్, అంటే పొడి వాతావరణం. ఇప్పుడు మీరు మందులు వాడుకుంటే రేపు వచ్చే సీజన్లో మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోరు. హాయిగా నిద్రపోండి హోమియోపతి మందులు వాడుకుని. వంతారా సృష్టికర్త వన్య వన్యప్రాణుల సంరక్షణార్థం పెద్ద ఆసుపత్రి కట్టి అరణ్యాన్ని సృష్టించి వాటి ఆలనా పాలనా చూస్తూ ఆ మూగజీవాలని పసిబిడ్డల్లా సాకుతున్న చిరంజీవి అనంత అంబానీ, దయవుంచి నీవు ఈ యొక్క హోమియోపతి మందులు వాడుకుని కోలుకో. ఈ లోకానికి మార్గదర్శకుడు యొక్క కరుణామయ ధన్యవాద్. పబ్లిక్ కోసం నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెడుతున్నాను. ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పేపరాది అధిపతుల్ని నేను ఒక మనవి చేస్తున్నాను. దయవించి ఈ వీడియోపై స్ట్రైక్ చేయవద్దని కోరుతున్నాను. నేను దీనిని పబ్లిక్కి సమర్పించటానికి మీ యొక్క పేపర్లో ఫోటోలు వాడుకున్నాను. సర్వే జన సుఖినో భవతు. రిషి సూర్య.